Hi guys, welcome back to our channel Krishna's world. ఈరోజు మన తమ్నైల్ చూసే ఉంటారండి, ఏ రోగమైనా సరే గోంగూరతోటి మాయం అనేది అది ఎలానో చూద్దాం రండి. ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకొని గోంగూరను వాష్ చేసి పెట్టుకున్నానండి. ప్యాన్ తీసుకొని pumpkin seeds, watermelon seeds, అలాగే అవిసె గింజలు, అలాగే సన్ఫ్లవర్ సీడ్స్ ఒక్కొక్క స్పూన్ తీసుకున్నాను. ఒక స్పూన్ ధనియాలు, అలాగే కొంచెం అంతా నూగులండి ఇవి, అలాగే కొంచెం జీలకర్ర, పొట్టు మినప్పప్పు, అలాగే పచ్చిపప్పు, ఇవన్నీ కూడా ప్యాన్ ఫ్రై చేసుకోవాలండి. ఇదండి మనం ఏ రెసిపీ చేసుకున్నా కానీ హెల్తీగా చేసుకుంటే మన హెల్త్కి మంచిది, అలాగే మనము చాలా హెల్తీగా కూడా ఉంటామండి. చూడండి, ఈ విధంగా ఆయిల్ అనేది యూస్ చేయకుండా జస్ట్ ప్యాన్ ఫ్రై చేసుకొని కలర్ అనేది కొంచెం చేంజ్ అయిన దాకా ప్యాన్ ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలండి. ఎవ్రీడే మనం గోంగూర అనేది మన డైట్లో ఉంటే మన హెల్త్కి చాలా మంచిదండి. గోంగూర తినడం వల్ల కంటికి కానీ, ఎముకలకు కానీ, రక్తం తగ్గి బాధపడుతున్న వాళ్ళకి కానీ, అలాగే బీపీ, షుగరు ఏమున్నా సరే ఇవన్నీ కంట్రోల్ అవుతాయండి. మనం కాకపోతే మనం గోంగూర తినేటప్పుడు కొంచెం గోంగూర యూస్ చేసినప్పుడు సాల్ట్ అనేది చాలా తక్కువ వేసుకుంటే మనకి ఆ బెనిఫిట్స్ అన్నీ దక్కుతాయండి. అదొక్కటే మనం కంట్రోల్ చేయాల్సింది. మనం పులుపు ఉందని ఎక్కువ సాల్ట్ వేసుకుంటాము, అక్కడ మనకి చాలా దెబ్బ కొట్టిద్దండి. అంటే ఎలర్జీలు కానీ, లేదు అంటే కాళ్ళు నొప్పులు, అలాగే గ్యాస్ట్రిక్ అవన్నీ వచ్చేది ఓన్లీ సాల్ట్ వల్లే అండి. ఆ సాల్ట్ అనేది కమ్మీ చేసి మీరు ఎవ్రీడే గోంగూరని డైట్లో తీసుకోండి. మీ హెల్త్ అనేది మీకే ఎంత మంచిగా ఉండేది అనేది తెలిసిద్దండి. ఇదన్నీ నేను తెలుసుకున్నాను కాబట్టి మీకు ఇంత గట్టిగా చెప్తున్నాను. ఇదండి, ఈ విధంగా అన్నీ బాగా మిక్సీ పట్టుకొని కొంచెం సాల్ట్ వేసుకొని గోంగూర వేసుకొని తెల్లగడ్డ ఇవన్నీ వేసుకొని మంచిగా మిక్సీ పట్టేసి పోపు పెట్టుకోండి. చూడండి, ఇక్కడ ఆయిల్ అనేది యూస్ చేయొద్దండి, మనం హెల్తీగా చేసుకోవాలండి. ఇదిగోండి, నేను 2 స్పూన్ల పచ్చి వెన్నపూసను తీసుకున్నాను, తిరగమాత పెట్టేసాను. ఈ తిరగమాత వేసేసి నీట్గా మనం ఇది ఒక 2 డేస్ 3 డేస్ అయినా స్టోర్ ఉంటుందండి. దీన్ని ఎవ్రీడే 2 స్పూన్లు తింటే పిల్లలకు కానీ పెద్దోళ్ళకి కానీ చాలా హెల్త్ బెనిఫిట్స్ అన్నీ, మెగ్నీషియము, ఐరన్, కాల్షియము, అలాగే విటమిన్ సి, B12, B1 అన్నీ, B9 అన్నీ ఉంటాయండి దీంట్లో. ఆకుకూరలు మనము ఓన్లీ ఇలాగే చేసుకోవాలనే లేదండి, పప్పు చేసుకున్నా కానీ, ఒక గుప్పెడు మెంతాకు చేసుకున్నా కానీ, దేంటైనా సరే ఒక గుప్పెడు అనేది గోంగూర యాడ్ చేసుకుంటే మన హెల్త్ అనేది చాలా బాగుంటుంది. మనము డాక్టర్ దగ్గరికి అంటే మనము డాక్టర్ని విజిట్ చేయాల్సిన అవసరమే ఉండదండి. ఒకసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి, మీ హెల్త్ అనేది మీకే తెలిసిద్ది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please subscribe my channel Krishna's world. Thank you for watching my channel.